భయంకరంగా విషం జిమ్ముతూ మొదటి రోజు నుంచి ఈ ప్రాజెక్టును బద్నాం చేయాలన్న ప్రయత్నం ఎంత గట్టిగా చేసిందో ఎట్లా ప్రజల మనసుల్లో లేని అనుమానాలను చొప్పించి అడ్డమైన ఆరోపణలు చేసి తప్ప ఇంకోటి లేదు తెలంగాణకు వరప్రధాని లాంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద చివరికి కక్ష గట్టి లేస్తే రాహుల్ గాంధీ గారు దుమ్మెత్తిపోతూ ఉంటారు బీజేపీ జేబు సంస్థ సిబిఐ సంస్థ ఐటీ అంటూ తెల్లారులేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం జాతీయ స్థాయిలో సిబిఐ అంటేనే అది జేబు సంస్థ బీజేపీకి అని చెప్పి దుమ్మెత్తిపోస్తూ ఉంటారు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈ ముఖ్యమంత్రి గారికి ఎంత కక్ష అంటే చివరికి ఏ అయితే రాహుల్ గాంధీ గారు అనునిత్యం తప్పుబడుతూ ద్వే కొత్తగా మళ్ళీ సిబిఐకి అప్పజెప్తున్నా అని ఒక కొత్తగా నాటకానికి తెరబె తెరదీసినారు నేను ఇవాళ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రజలకి మీరు ప్రజల సొమ్ముతో ప్రతి పత్రికలో ఇవాళ అడ్వర్టైజ్మెంట్ ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినారు ఏమని మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకొచ్చి మూసీకి అనుసంధానం చేసే ప్రాజెక్టుకు బృహత్ ప్రాజెక్టుకు ముఖ్యమంత్రి గారు ఇవాళ శంకుస్థాపన చేస్తున్నారు అని చెప్పి మరి ఫుల్ పేజ్ ప్రకటనలు ఇచ్చినారు ఈ ముఖ్యమంత్రి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ కనీస సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నా కనీస మాత్రం ఇంగితం ఉందా కనీస మాత్రం సోయి ఉందా మీకు సరిగ్గా వారం కిందట ఇదే సోమవారం అన్నాడు వారం రోజుల కిందట కాళేశ్వరం ప్రాజెక్టు మీద కక్ష కట్టి సిబిఐ ఎంక్వైరీ అని పెట్టినారు మరి ఈరోజు ఈ సోమవారం రోజు కేసీఆర్ గారు కట్టిన అదే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఆధారపడ్డ మూసీ జలాల అనుసంధానం అనుసంధానం అని పెట్టి ఇవాళ శంకుస్థాపన చేస్తూ ఉన్నారు ఇక్కడ విచిత్రం ఏంటంటే కాకపోతే ఎవరైనా మనిషి జ్ఞానం ఉన్నవాడైతే తల దగ్గర శంకుస్థాపన చేస్తారు తల దగ్గర చేస్తారు ఎక్కడైనా ఎక్కడైతే నీళ్లు ఉన్నాయో ఎక్కడి నుంచి అయితే నీళ్లు తేవాలనుకుంటున్నారో అక్కడ శంకుస్థాపన చేస్తారు కేవలం తలా తోక లేని వాళ్ళే తోక దగ్గర చేస్తారు ఎందుకంటే బాధ ఏముంది ఈయనకి మల్లన్న సాగర్ దగ్గర పోయి శంకుస్థాపన చేస్తే ఏం చెప్పాలా ఎదురుగా కళ్ళు దొబ్బినాయా నీకు కనబడతలేవా అని ప్రజలు అడుగుతారు రైతులు అడుగుతారు ఇవి కాళేశ్వరంలో వచ్చిన నీళ్ళు కావా అని సోయినవాడు ఎవడైనా అడుగుతాడు మీడియా అడుగుతుంది అందరు అడుగుతారు సమాధానం చెప్పలేరు ఎందుకంటే కాళేశ్వరం కొట్టుకపోయింది కాళేశ్వరం ఇదైంది అదైంది అని దిక్కుమాలిన మాటలు మాట్లాడిందే మీరు కాబట్టి ఏం చేయాలా తలాతో తోక దగ్గర చేస్తున్నాడు ప్రారంభోత్సవం తల దగ్గర చేయకుండా మల్లన్న సాగర్ దగ్గర కాకుండా తోక దగ్గర అంటే గండిపేట దగ్గర చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎందుకు మీ అబద్ధాలను కప్పిపుచ్చుకోవడానికి మీరు ఇన్ని రోజులు వాగిన వాగుడంతా చెత్తవాగుడు అని ప్రజలకు తెలుస్తుంది కాబట్టి ఇవాళ మీరు ఎన్ని దిక్కుమాలిన మాటలు మాట్లాడినా చివరికి మళ్ళీ కాళేశ్వరమే మీకు దిక్కు అయింది కాబట్టి ఇవాళ మొహం చెల్లక మల్లన్న సాగర్ దగ్గర శంకుస్థాపన చేయడానికి మొహం చెల్లక ఈ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం లక్ష కోట్ల అవినీతి కూలిపోయింది కాళేశ్వరం కూలేశ్వరం అని మాట్లాడి వాటి నుంచి తప్పించుకోవడానికే ఈరోజు గండిపేట దగ్గర ఒక డ్రామా చేస్తూ ఉన్నారు అంటే ఒకటి చెప్పకనే చెప్పినట్టు మాత్రం ఈ ప్రభుత్వం అయ్యింది ఎన్ని రోజులు కా ఇవాళ అదే కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చి హైదరాబాద్ ప్రజలకు మేము గోదావరి నీళ్ళు అందిస్తామని చెప్తున్నారు అండి కాళేశ్వరం మరి తెలంగాణకు కల్పతరువు తెలంగాణకు కామదేనువు అని మొదటి నుంచి మేము ఏదైతే చెప్తున్నామో అది అక్షర సత్యం అని కాంగ్రెస్ ప్రభుత్వమే ఇలా ఒప్పుకున్నట్టు అయింది అట్లాగే ఒక నెల రోజుల కింద అనుకుంటా మా భువనగిరి యాదాద్రి జిల్లా గంధమల్ల రిజర్వాయర్ కూడా ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసి భారీ సినిమా డైలాగులు కొట్టినారు అక్కడ కూడా నేను పూర్తి చేస్తాను అని ఎక్కడికి వస్తున్నాయి ఎక్కడి నుంచి వస్తున్నాయి గంధమల్లకి నీళ్లు అదే కాళేశ్వరంలో అంతర్భాగమైన కొండపోచమ్మ సాగర్ నుంచే కదా దానికి కూడా నీళ్ళు వచ్చేది ఇవాళ మల్లన్న సాగర్ నుంచి గండిపేటకు నీళ్లు తరలించి శంకుస్థాపనలు ఆ రోజు కొండపోచమ్మ సాగర్ నుంచి గంధమల్లకు నీళ్లు తరలించడానికి శంకుస్థాపనలు ఏమో కాళేశ్వరం మీద శాపనార్థాలు ఇంతకంటే అరాచకమైన ఇంతకంటే సిగ్గుమాలిన ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నదా అన్నారి వైఖరి చూస్తూ ఉంటే కాళేశ్వరం నీళ్లు వాడుకుంటూ కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి స్థాయిలో వినియోగించుకుంటూ దానివల్ల కీర్తి కోసం ప్రయత్నం చేస్తూనే మరొక వైపు కాళేశ్వరాన్ని బద్నాం చేసే ప్రయత్నం చూస్తుంటే తల్లిపాలు దాగి రొమ్ము గుద్దడం అనే సామెత కూడా గుర్తొస్తూ ఉన్నది నిజంగా చెప్పాలి అంటే ఇవాళ మీరు శంకుస్థాపన చేయాల్సి వస్తే మల్లన్న సాగర్ దగ్గర చేయాలి లేదా కొండపోచమ్మ సాగర్ దగ్గర చేయాలి కానీ గండిపేట దగ్గర చేస్తూ ఉన్నారు గుండెకాయను వదిలిపెట్టి గండిపేట దగ్గర మీరు చేస్తున్నారంటేనే మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ విషయంలో ప్రజలకు కూడా అర్థమవుతుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా కొందరిని కొంతకాలం మోసం చేయొచ్చు కానీ అందరినీ ఎల్లకాలం మోసం చేయలేం ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఈ విషయం గమనిస్తే మంచిది అట్లాగే ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా ఇవాళ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి కొన్ని విషయాలు ఇవాళ మీరు తెస్తున్నది కాళేశ్వరం నీళ్ళ కాదా ఇవాళ మీరు తీసుకొస్తున్నది ఇక్కడ గండిపేటకి కాళేశ్వరం జలాలా కాదా స్పష్టంగా చెప్పాలి ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి ఈరోజు దాకా కాళేశ్వరాన్ని విఫల ప్రాజెక్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేసినందుకు చేసి కూడా ఫెయిల్ అయినందుకు దాని మీద కమిషన్ లేసి కూడా అట్టర్ ఫ్లాప్ అయినందుకు మళ్ళీ ఇలా సీబీఐ ఎంక్వైరీ పేరిట మోసం చేయబోతున్నందుకు ముందుగా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాను ఉన్నాం ఎందుకంటే ఎంత అరాచకమైన ఎంత నికృష్టమైన బుద్ధి ఉన్నవాడైనా సరే ఇంత దిగజారుడు చేయరు తొల సొంత రాష్ట్రాన్ని తులనాడే పని ప్రజల సొమ్ముతో కట్టిన ప్రాజెక్టును విఫల ప్రాజెక్టుగా చిత్రీకరించే పని చేయరు కానీ ముఖ్యమంత్రి గారు ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు అట్లాగే నేను గుర్తు చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారికి మొదటి నుండి మేము చెప్తున్న మాట కాళేశ్వరం అంటే ఒక బ్యారేజ్ కాదు కాళేశ్వరం అంటే ఒక రిజర్వాయర్ కాదు కాళేశ్వరం అంటే ఒక కాలువ కాదు కాళేశ్వరం అంటే ఒక మల్లన్న సాగర్ కాళేశ్వరం అంటే ఒక కొండ పోచ్చమ్మసాగర్ కాళేశ్వరం అంటే ఒక రంగనాయక సాగర్ కాళేశ్వరం అంటే ఒక అనంతగిరి రిజర్వాయర్ కాళేశ్వరం అంటే ఒక గంధమల్ల కాళేశ్వరం అంటే ఓ బస్వాపూర్ రిజర్వాయర్ కాళేశ్వరం అంటే ఒక రాజరాజేశ్వర సాగర్ మిడ్మానేర్ కాళేశ్వరం అంటే ఎస్ఆర్ఎస్పి పునరుజ్జీవ పథకం మొత్తంగా కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు పదిహేను రిజర్వాయర్లు పంతొమ్మిది స్టేషన్లు ఇరవై ఒక్క పంపింగ్ స్టేషన్లు రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగ మార్గాలు అట్లాగే పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్ కాళేశ్వరం అంటే నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ ఐదు వందల ముప్పై మీటర్లకి నీళ్ళ ఎత్తిపోతల పథకం మల్టీ స్టేజ్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాళేశ్వరం ఇది వాస్తవం కాళేశ్వరం ద్వారా ఇప్పటిదాకా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం జరిగింది ఇది అక్షర సత్యం దానివల్ల ఇరవై లక్షల ఎకరాలకి మనం ఏం చెప్పడం కాదు శాసనసభలో అక్బరుద్దీన్ ఓవైసి గారు అడిగినారు మీరేమో కాళేశ్వరం ద్వారా ఒక్క ఎకరానికి నీళ్లు రాలేదని చెప్తున్నారు మరి మీరిచ్చిన పుస్తకంలోనే ఇరవై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినట్టుగా ఉన్నది ఏది నమ్మాలా మీ ప్రభుత్వానికి కనీసం కుడి చేయి కెడం చేయికి సయోధ్య ఉన్నదా అని స్వయంగా ఇవాళ మీ మిత్రపక్షంగా వ్యవహారం చేస్తున్న అక్బరుద్దీన్ ఓవైసి గారు కూడా అడిగే పరిస్థితి వచ్చింది అంటే మీరు అర్థం చేసుకోండి అట్లాగే అక్బరుద్దీన్ ఓవైస్ గారు అడిగినారు మొన్న కాళేశ్వరం ఏదో కొట్టుకపోయింది కొట్టుకుపోయిందని మీరు అంటున్నారు కానీ అక్కడ పన్నెండు లక్షల క్యూసెక్కుల వరద వచ్చినా నిక్షేపంలాగున్నది కదా బ్యారేజీ మీరు అన్నట్టుగా ఏం లేదు మీరు చెప్పేది తప్పు అనే మాట కూడా అక్బరుద్దీన్ వైసీపీ గారు అడిగినారు అట్లాగే ఆయన ఇంకొక మాట కూడా అడిగినాడు ఇరవై నెల్లుగా ఎందుకు రిపేర్ చేస్తలేరు మీరు ఎందుకు మీరు ఇన్ని రోజులు రిపేర్ చేయకుండా ఉన్నారు అనే ప్రశ్న కూడా వారు అడిగినారు ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా ఇదే అవకాశంగా నేను తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మొదటి రోజు నుంచి కాంగ్రెస్ రాహుల్ గాంధీ నుంచి మొదలు పెడితే గ్రామస్థాయిలో ఉండే కాంగ్రెస్ కార్యకర్త దాకా ఒకటే మాట లక్ష కోట్ల కుంభకోణం లక్ష కోట్ల కుంభకోణం చివరికి వాళ్ళ పిల్లనిచ్చిన మామ రేవంత్ రెడ్డి గారికి పద్మారెడ్డి గారు ఆయన చెప్పారు తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయిన ప్రాజెక్టులో ఒకవైపు నీళ్లు కనబడుతుంటే తొంభై నాలుగు వేల కోట్ల కా ఖర్చైన ప్రాజెక్టులో లక్ష కోట్ల కుంభకోణం ఎట్లా జరుగుతుందండి ఇది రాజకీయ ఆరోపణ దప్పం ఇంకోటి కాదు అని పిల్లనిచ్చిన మామ కూడా నవ్వుతూ కొట్టిపాడేసినా కూడా ఇంకా ముఖ్యమంత్రి గారి బుద్ధి మాత్రం మారడం లేదు వాస్తవం ఏంది తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయినాయని మీ ప్రభుత్వం కూడా చెప్తా ఉంది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కోసం తొంభై మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది కోట్లు దాదాపుగా రౌండ్ ఆఫ్ చేస్తే తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు అయినాయని మీ ప్రభుత్వం చెప్పింది అందులో మేడిగడ్డ బ్యారేజ్ ఖర్చు ఎంత నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లలో మన హరీష్ రావు గారు వివరంగా చెప్పినారు ఏది శాసనసభలో నాలుగు వేల కోట్లలో భూసేకరణకి ఎంత అయింది రిటైనింగ్ వాల్స్ కన్స్ట్రక్షన్కి ఎంత అయింది ఓన్లీ ఆ బ్యారేజ్ ఏదైతే సిమెంట్ స్ట్రక్చర్ ఉందో దానికి ఎంత అయింది లెక్క తీస్తే మరి ఎనభై ఐదు పిల్లర్లుండే ఆ బ్యారేజ్ ఖర్చు అయింది పదిహేను వందలో రెండు వేల కోట్లు అందులో ఎన్డీఎస్సీ రిపోర్ట్లు కూడా ఏం చెప్పినారు కేవలం సెవెంత్ బ్లాక్ ఒక్కటి పునర్నిర్మాణం చేస్తే చాలు అని చెప్పారు మరి ఏడు బ్లాకుల్లో ఒక్క బ్లాక్ దెబ్బతింటే ఆ మొత్తం ఏడు బ్లాక్లకు పదిహేను వందలు రెండు వేల కోట్లు ఖర్చు అయింది అనుకుంటే ఒక బ్లాక్ కోసం ఎంత అవుతుంది రెండు వందల యాభై మూడు వందల కోట్లు ఖర్చు అవుతుంది ఆ రెండు వందల యాభై మూడు వందల కోట్లు కూడా ఒక రూపాయి కూడా ప్రభుత్వం పెట్టే అవసరం లేదు ఒక రూపాయి కూడా ప్రజల సొమ్ము వృధా చేసే అవసరం లేదు ఆ ఏజెన్సీయే నేను కడతానంటూ ముందుకు వచ్చింది మరి వాళ్ళ నేను ముఖ్యమంత్రిని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాను ఎక్కడ మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేస్తానంటుంటే ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి ఒకవైపు గోదావరి నీళ్లను వాడుకుంటూ ఒకవైపు గోదావరి నీళ్లను కాళేశ్వరం ద్వారా వచ్చిన నీళ్లను ఇవాళ హైదరాబాద్లో మూసికి అనుసంధానం చేస్తున్నామని చెబుతూ మరొక వైపు ఈ రకంగా చిల్లర ప్రచారం చేస్తున్నందుకు ఆ కాళేశ్వరాన్ని కేసీఆర్ గారిని బదనాం చేస్తున్నందుకు ముక్కు నాలకు క్షమాపణ చెప్పాలే అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దీని వెనకాల ఇంకొక ముఖ్యమైన కుంభకోణం కూడా ఉంది ఇదేదో కొత్త ప్రాజెక్ట్ కాదు దిస్ పేపర్ ఈస్ ఫ్రమ్ ఎయిటీన్త్ మే టూ థౌజండ్ ట్వంటీ త్రీ పద్దెనిమిది మే రెండు వేల ఇరవై మూడు ఇందులో ఏం రాసిందండి భాగ్యనగరంలో గలగల గోదావరి ఇది దేని మీద బేస్ చేసుకొని రాసినారు పదిహేడు మే రెండు వేల ఇరవై మూడు నాడో క్యాబినెట్ సమావేశం జరిగింది పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా పదిహేడు మే రెండు వేల ఇరవై మూడు అందులో ఏ నిర్ణయం తీసుకున్నారు భాగ్యనగరానికి ఆ రోజు మూసీ ప్రాజెక్టు చైర్మన్గా పెద్దలు సుధీర్ రెడ్డి గారు నగర్ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఆ రోజు ఏం నిర్ణయం తీసుకున్నామంటే కేవలం పదకొండు వందల కోట్ల ఖర్చుతో కేవలం పదకొండు వందల కోట్ల ఖర్చుతో కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్న సాగర్ ఇక్కడ ఒక విషయం మిత్రులందరికీ మీకు అర్థం కావాలి కేసీఆర్ గారు కాళేశ్వరం ఎట్లా డిజైన్ చేసి హైదరాబాద్ నెత్తిన ఎందుకంటే హైదరాబాద్ మహానగరం భారతదేశం రెండో అతిపెద్ద నగరంగా మారబోతుంది తప్పకుండా మారుతుంది ఈరోజు ఈరోజు జనాభా కోటి కోటి ఇరవై లక్షలు కావచ్చు ఈరోజు జనాభా కోటి కోటి ఇరవై లక్షలు కావచ్చు భవిష్యత్తులో మూడు కోట్లకు పెరుగుతుంది అందుకే కేసీఆర్ గారు కాళేశ్వరం డిజైన్ చేసినప్పుడే రోజుకు మూడు టీఎంసీల నీళ్ళు ఎత్తిపోస్తే భవిష్యత్తు రోజుకు మూడు టీఎంసీల నీళ్ళు ఎత్తిపోస్తే భవిష్యత్తులో మనకు ఒక టీఎంసీ నీళ్లు హైదరాబాద్కే అవసరం పడుతుంది మూడు కోట్ల జనాభా పెరిగిన తర్వాత మళ్ళీ కొత్తగా నీళ్ళ కోసం ఇవాళ చెన్నైలోనో లాటూరులోనో ఎట్లయితే రైళ్లలో ట్యాంకర్లు పెట్టి తెచ్చుకుంటున్నారో ఆ అవస్థ మన భవిష్యత్ తరాలకు ఉండొద్దన్న ఉద్దేశంతో చాలా ముందు చూపుతో మూడు టీఎంసీల నీళ్లను మేడిగడ్డ నుంచి ఎత్తిపోసి ఇక్కడికి తీసుకొచ్చినక ఆలోచన చేసి సాగునీటి తీసుకొచ్చినక ఆలోచన చేసి సాగునీటికి నాలుగు వేల మూడు వందల యాభై నాలుగు క్యూసెక్లు కేటాయించారు మిగతాకి నాలుగు వేల మూడు వందల యాభై నాలుగు క్యూసెక్లు కేటాయించారు మిగతా ఏడు వందల క్యూసెక్లను జంట జలాశయాలకు చరలించి మూసి ప్రక్షాళనకు కేటాయించారు సంగారెడ్డి కాల్వ ఇరవై ఏడవ కిలోమీటర్ నుంచి మళ్లించే కాళేశ్వర జలాలని సమీపంలో ఉన్న రావల్కోల్ చెరువుకు తరలిస్తారు అక్కడ నుంచి కాల్వ ద్వారా లేదా పైప్ లైన్ ద్వారా ముత్తంగి ప్రాంతం మీదుగా గండిపేట జలాశయానికి తరలిస్తారు గండిపేట నుంచి జలాలు హిమాయత్ సాగర్కి వస్తాయి అక్కడ నుంచి ఏడాది పొడవునా జంట జలాశయాలు కాళేశ్వరం జలాలతో నిండుగా ప్రవహించనున్నాయి దీంతో పాటు ఇంకొక ముఖ్యమైన మాట హుస్సేన్ సాగరు హైదరాబాద్ నడిబొడ్డున ఉంటుంది ముఖ్యమైన మాట హుస్సేన్ సాగరు హైదరాబాద్ నడిబొడ్డును ఉంటుంది సాగర్ సాగర్ని కూడా ఎప్పటినుంచో సాగర్ సాగర్ని కూడా నుంచో నడుస్తున్నాయి ప్రణాళికలు క్లీన్ చేయాలని మేము ఆ రోజు ప్లాన్ చేసింది ఏంటంటే నడుస్తున్నాయి ప్రణాళికలు క్లీన్ చేయాలని మేము ఆ రోజు ప్లాన్ చేసింది ఏంటంటే బుల్కాపూర్